To S S C Media One channel.
Welcome to S S C Media One channel. ఈరోజు మా టాపిక్ అరెస్టులు మరియు జాయినింగ్లు కాంగ్రెస్కి మేలు చేస్తాయా? వాస్తవానికి ఒక పార్టీ గుర్తుపై గెలిచి వేరే పార్టీలోకి మారడం అనైతికం. దేశంలో ఎక్కువ ఎక్కడ కూడా ప్రజలు ఇలాంటి చర్యలను ఆమోదించలేదు. అలా పార్టీ మారిన వారిని ఓడించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. కనుక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఇలా చేయడం కరెక్ట్ కాదేమో. కానీ కాంగ్రెస్ పార్టీకి ఈ అవకాశం ఇచ్చింది కూడా కేసీఆర్ అని చెప్పవచ్చును. ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు, కూల్చేస్తాం అని బీఆర్ఎస్ నేతలు హెచ్చరికలు చేయడం వలన కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినట్లు అయ్యింది. బీఆర్ఎస్ నేతలు హుందాతనంగా వ్యవహరించి కొంత టైం ఇచ్చినట్లయితే బాగుండేది. కేసీఆర్ తన రాజీనామా లెటర్ స్వయంగా గవర్నర్కు ఇవ్వలేదు. ప్రతిపక్ష నేతగా నా సలహాలు సూచనలు చేస్తానని చెప్పలేదు. అసెంబ్లీకి రాలేదు. పైగా గవర్నమెంటుని కూల్చేస్తామనడం సబబుగా లేదు. ఇలాంటి బీఆర్ఎస్ చేసిన మైనస్లే కాంగ్రెస్కి ప్లస్గా మారు మారనున్నాయి. ఇవి కాకుండా కేసీఆర్ హయాంలో చేసిన కొన్ని స్వార్థపూరిత రాజకీయాల వలన బీఆర్ఎస్కి చెడ్డ పేరు వస్తుంది. ఫోన్ ట్యాపింగ్, అతిపెద్ద తప్పిదం మరియు కవిత లిక్కర్ కేసులతో బీఆర్ఎస్ పార్టీ పతనావస్థకు చేరుకుందనే చెప్పాలి. జర్నలిస్టుల అభిప్రాయం మేరకు బీఆర్ఎస్ పార్టీ కోలుకోవడం కష్టమని చెప్పాలి. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ నీతివంతమైన పాలన అందిస్తూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటేనే ప్రజలు ఆదరిస్తారు. లేదంటే బీఆర్ఎస్ మాదిరిగానే ప్రజల తిరస్కారం తప్పదు. దీనిపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thanks for watching me S S C Media One channel.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.